నేను పిల్లలకు ఒకటే చెప్పిన, మీకు ఏం తినాలనిపించినా ఇంటికి వచ్చి నన్ను అడగండి, వేరే వాళ్ళు తినంగా చూడొద్దని చెప్పిన. అట్లా చెప్పినందుకు ఇప్పుడు ఎవరో బోండాలు చేసుకుంటున్నారట ఈవినింగ్ టైంలో. ఇప్పుడు బోండాలు కావాలని అని చెప్పి నా దగ్గరకు వచ్చి ఇప్పుడు వేయమని అడుగుతున్నారు. ఈవినింగ్ టైంలో బోండాలు తింటే అసలు పిల్లలకి డైజెస్ట్ అవుతుందా? ఇక అందుకోసం అని చెప్పి పునుగులు చేద్దామని పునుగులు ప్రిపేర్ చేస్తున్నా. ఇక ఇంట్లో ఎట్లాగో కొట్టిన ఈ కొబ్బరికాయలు ఉండే, ఇక కొబ్బరి చట్నీ చేద్దామని కొబ్బరి చట్నీకి ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ చట్నీ చేసిన లోపు కొంచెం పిండి పులుస్తుంది కదా అని చెప్పి పిండి కలిపి పక్కన పెట్టుకున్నా. పునుగులకైనా బోండాలకైనా పిండి బాగా కలుపుకోవాలి, లేకపోతే ఆయిల్లో బోండాలు వేసిన తర్వాత అవి చిన్న చిన్న బాంబుల్లా పేలిపోతాయి. అందుకే పిండి బాగా కలుపుకున్న తర్వాతనే బోండాలు చేసుకోవాలి. ఇంట్లో త్రీ డేస్ బ్యాక్ చేసి పెట్టుకున్న పెరుగు ఉండే, అది యూజ్ చేసిన, ఎందుకంటే పునుగులు పుల్లగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇక మా బావ కూడా ఇప్పుడు పడుకున్నాడు, మా బావని లేపి తినమనాలి ఇక.